రజతోత్సవ వేడుకలు ఈ నెల 31న హైదరాబాద్లోని జలవిహార్లో నిర్వహించబడుతుంది. ఈ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు టీయూడబ్ల్యూజే రాష్ట్ర శాఖ నిర్ణయించింది. ఇందులో భాగంగా అన్ని జిల్లాల వారీగా మంత్రులు, ఎమ్మెల్యేల చేతుల మీదుగా పోస్టర్లు ఆవిష్కరించాలని రాష్ట్ర కమిటీ నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా కలెక్టరేట్లో మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ గారి నేతృత్వంలో పోస్టర్ ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా యూనియన్ జిల్లా పక్షాన ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం అనేది తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు నేపథ్యంలోనే ఆవిర్భవించడం జరిగింది. ఈరోజు తెలంగాణ ఉద్యమాన్ని నడిపింది జర్నలిస్టుల కీలక పాత్ర పోషించారు. జర్నలిస్టుల పాత్ర తెలంగాణ ఉద్యమంలో చాలా కీలకంగా ఉన్న నేపథ్యంలోనే ఈ యూనియన్ ఆవిర్భవించింది. అప్పటి నుంచి నేటి వరకు జర్నలిస్టుల సంక్షేమం కోసం తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం, అదేవిధంగా టీయూడబ్ల్యూజే H143 కృషి చేస్తూ ఉంది. భవిష్యత్తులో జర్నలిస్టుల పక్షాన ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉంది.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి rtv live app.